ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో అమావాస్య, రాబోయే అమావాస్య, పితృపక్ష అమావాస్య. ఈ అమావాస్య నాడు మీ కులదేవతని కనుక మీరు దర్శించినట్లయితే, మీ ఇంటి దేవతని, ఇలవేల్పుని, మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. చాలామంది అడిగారు, గురువుగారు మాకు డబ్బు కావాలి, ఐశ్వర్యం కావాలి, వంశకీర్తి కీర్తి కావాలి, అంటే మాకు మంచి అద్భుతాలు జరగాలి అని అడిగారు. అమావాస్య నాడు, ప్రతి అమావాస్య నాడు మీరు గనక మీ ఇలవేల్పుని దర్శనం చేసుకున్న, మీ ఇలవేల్పుకి దీపారాధన చేసిన ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. అందుట్లో ముఖ్యంగా వంశకీర్తి, అలాగే ఐశ్వర్యం, కార్యజయం, అన్నిటికన్నా ముఖ్యమైన శత్రునాశనం, ఇలాంటి అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రయత్నం చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్.